నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ astrologer and life coach Bala Tripura Sundari ఉపాసకులు డాక్టర్ ఆర్బి సుధ గారు ఉన్నారు. మరి ఆమెతో మాట్లాడి ప్రస్తుతం ఉగాది అంటే మరి అందరికీ తెలుసు. మరి ఉగాది రోజున ఉగాది పచ్చడి అనేది ప్రతి మనిషి మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది మరియు రాసుల గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇందులోనే మరి ముఖ్యంగా చూసుకోవాల్సింది గ్రహాలు. ఈ ప్లానెటరీస్ అనేవి మనుషుల మీద ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది. అది కన్నా ఒక రోజు ముందే మనకి షష్టగ్రహ కూటమి వస్తుంది. సో ఇది అందరికీ తెలుసు. సో షష్టగ్రహ కూటమి వల్ల వచ్చే ప్రభావితాలు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం మ్యామ్.
నమస్కారం అమ్మా.
మ్యామ్, యాక్చువల్లీ ఉగాది శుభాకాంక్షలు మీకు కూడా ముందుగా. అయితే
మీకు విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు, ప్రేక్షకులు.
మ్యామ్, ఇప్పటి వరకు కూడా మనకి న్యూ ఇయర్ వచ్చినప్పటికీ కూడా క్రోధినామ సంవత్సరమే నడిచింది. అయితే ఇప్పుడు శ్రీ విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా మనము ముందుకు సాగుతాం ఉగాది నుంచి. అయితే ఈ సంవత్సరం ఏ ఏ రాశుల వారికి ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది, ముఖ్యంగా మాట్లాడాలంటే ప్లానెటరీస్, మన మనుషుల మీద ఎక్కడో ఉన్న గ్రహాలు మనకు అనుకూలం చూపిస్తాయి అని అనేది మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మనకి ఎక్కడ ఏ గ్రహం ఉంది, అది ఏ ఏ రాశి మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది అంటారు?
తప్పక. ఫస్ట్ ఎప్పుడైనా మనం రాశి ఫలితాలు మాట్లాడుకున్నప్పుడు మనం గోచారం మాట్లాడుకుంటాం. గోచార రీత్యా మాట్లాడుకోగలం. ఎందుకంటే వ్యక్తిగత జాతకం అనేది ఒక్కొక్కళ్ళకి డిఫరెంట్. ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను అనమాట, photograph of heaven when you're born అంటే ఏంటి, నువ్వు పుట్టినప్పుడు ఆ ఫోటో హెవెన్లో ప్లానెటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయో చూసుకుంటే దాన్ని బట్టి నీ లైఫ్ అనేది నడుస్తుంది. దాన్ని బట్టి మన ప్రెడిక్షన్స్ అనేవి ఇస్తాం. అలాగే గ్రహాలు అనేవి మూవ్ అవుతూ ఉంటాయి. మనం ఎక్కడ ఏంటి నిల్చునే లేదు, లైఫ్ కూడా అంతే, మూవ్ అవుతూనే ఉండాలి, ఒక చోట కూర్చోలేము. సో మూవ్ అవుతూ ఉన్నప్పుడు మనకి తెలుసు తొమ్మిది ప్లానెట్స్ ఉన్నాయి, పన్నెండు మనం భావాలు అంటాం, రాసులు అంటాం. ఎప్పుడు రాశి ఫలితాలు చెప్పినప్పుడు మనం రాసులు తీసుకుంటాం అనమాట. దాన్నే మనం భావాల కింద కూడా తీసుకుంటూ ఉంటాము. మోస్ట్ ఇంపార్టెంట్ ఈ సంవత్సరం యాక్చువల్గానే ఏంటంటే మనకి ఈ ఉగాది నుంచి, అసలు ఉగాది అంటే ఏంటి, న్యూ ఇయర్ మనకి తెలుసు, కొత్త సంవత్సరం అంటే ఒక యుగం ముగించి ఇంకో యుగం స్టార్ట్ అవుతుంది అనేది ఉగాది అనేది ఒక మీనింగ్ అనమాట దానికి. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రెండు ఇవి సోలార్ ఎక్లిప్సెస్ రెండు వెళ్ళిపోతున్నాయి. మనకి ఎప్పటికైనా తెలుసు, మన చంద్రమానం మనం ఎక్కువ చేసుకుంటాం, ఎందుకంటే చంద్రుణ్ణి చూసి చేసుకుంటాం ఎక్కువ సూర్యమానం కన్నా. సో ఎప్పటికైనా అమావాస్య తర్వాత మనకి ఒక మంత్ అనేది స్టార్ట్ అవుతుంది, ఒక నెల అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. మనకి తెలిసిన ఒక విషయం అది పాడ్యమి రోజు, శుద్ధ పాడ్యమి రోజు మనకి స్టార్ట్ అవుతూ ఉంటుంది. అది ఉగాది మనకి ఈసారి మార్చ్ థర్టీయత్ రెండు వేల ఇరవై ఐదుకి మొదలవుతోంది. అలాగే March twenty twenty six వరకు ఉందన్నమాట. వన్ ఇయర్ మనకి. మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఆ రాశి ఫలితాల గురించే. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ రాశి ఫలితాలు ఎలా మాట్లాడుకోవాలి అంటే ఫస్ట్ మనం గ్రహాలు ఎక్కడ ఉన్నాయనేది చూసుకోవాలి. అది చూసుకోకుండా ఎలా ప్రెడిక్షన్స్ ఇస్తాము? చాలామంది ఉత్తిని ఫోన్లు చేసి అడిగేస్తూ ఉంటారు, అంటే మాది ఈ రాశి మాకు ఇది చెప్పేయండి అండి. రాశి బట్టి మనం చెప్పగలం కొన్ని, కానీ అన్ని గ్రహాలని మనం తీసుకోవాలి. ఎక్కడున్నాయో పొజిషన్స్ తీసుకుని ఎలా పొజిషన్ ఉన్నాయో, ఎలా మాట్లాడుతున్నాయో ఒక గ్రహాలకి, అంటే ఎలా కలయిక ఉందో అవన్నీ చూసుకున్న తర్వాతే మనం ఒక రాశి ఫలితం అనేది, ఒక ఫలితం అనేది ఆర్ ప్రెడిక్షన్ అనేది చెప్పగలం. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఈ ఇయర్ ఏమవుతుంది అనేది చూద్దాం.
మేము కుంభరాశి వారికి చూసుకున్నట్టయితే గనక వీరికి ఉగాది నుంచి ఉగాది వరకు కూడా ఎటువంటి పరిహారాలు కనిపిస్తున్నాయి, దాంతో పాటుగా వీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
సో కుంభరాశి వాళ్ళకి ఏంటంటే వీళ్ళు కూడా కొంచెం అదృష్టం పట్టిందనే చెప్పుకోవాలి. అందరూ చెప్తున్నారు, అన్ని యూట్యూబ్ ఛానల్స్లో ఇదే చెప్తున్నారు కుంభరాశి వాళ్ళ గురించి. కానీ వీళ్ళకి మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఏలినాటి శని పరిపూర్ణంగా ఇంకా వెళ్ళలేదు. ఎప్పుడైనా శని వెళ్ళేప్పుడు మంచి చేసే వెళ్తాడు. సో కానీ కొన్ని అవంతరాలు వస్తూ ఉంటాయి దేంట్లో, కెరియర్ పాత్లో, అంటే మనం అనుకున్నది సాధించడంలో కొంతవరకు అవంతరాలు వస్తే యాంగ్జైటీ అంటే ఒత్తిడికి గురి అవుతూ ఉంటాము. అదొక్కటి కొంచెం జాగ్రత్త చూ జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఎప్పటికైనా సరే పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టాలి. ఎందుకు మైండ్ కంట్రోల్లో పెట్టుకోవాలి. అంటే మెంటల్ హెల్త్, మనం ఎప్పుడు హెల్త్ అనేది ఫిజికల్ హెల్త్తో పాటు మెంటల్ హెల్త్ కూడా మనం చెప్పుకుంటూ ఉంటాము. సో తప్పక ఏంటంటే కొంచెం నిగ్రహంగా ఉండి మనం గోల్ మీద ధ్యాస పెట్టి ముందుకు సాగాలి అనేది వీళ్ళకి సూచన అనమాట. తప్పక వీళ్ళు అప్పు ఇవ్వద్దు, అప్పు తీసుకోవద్దు. అవి అప్పు ఇస్తే తొందరగా రాదు, ఎందుకంటే శని ఇంకా రెండు ఇంట్లోనే ఉన్నారు. అందులో మనకి తెలుసు సెకండ్ హౌస్లోనే షష్ఠగ్రహ కూటమి జరిగింది, దాని తర్వాతే ఉగాది. సో పంచగ్రహ కూటమి అయితే ఇంకా ఉంది అక్కడ. So first starting of this ఇయరే కొన్ని ప్రాబ్లమ్స్, దేంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ వచ్చే ఛాన్సెస్, ఫైనాన్షియల్ ఒత్తిడి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. శని రెండో ఇంట్లో వెళ్ళినప్పటికీ ఆయన ఏంటంటే కుటుంబ పరంగా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఇస్తూ ఉంటారు. ఎస్పెషలీ పిల్లల పట్ల కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక తప్పక జాగ్రత్తగా ఉండండి. అండ్ ఆల్సో ఏంటంటే పిల్లల మీద ఖర్చు పెట్టే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, అంటే వృధా ఖర్చులు అనేది కొంచెం కనిపిస్తుంది అనమాట. అలాగే మనం చూసాము అంటే సెకండ్ లార్డ్ ఫోర్త్లో ఉన్నారు, అంటే జూపిటర్ మనం మాట్లాడుకునేది, అంటే ఫోర్త్లో ఉన్నాడు కనుక తప్పక రాబడి అనేది ఉంది, పోబడి కూడా ఉంది, అంతే. ఎంత వస్తుందో అంత వెళ్ళిపోతుంది అనమాట. అంటే సేవింగ్ అనేది కొంచెం తక్కువ అనమాట. సో సేవింగ్ మెంటాలిటీ లేకపోతే ఏంటంటే మనకి ఆ కంఫర్ట్ లెవెల్ అనేది ఉండదన్నమాట. సో తప్పక జాగ్రత్త పడండి, దాంట్లో సేవింగ్ చేసుకోండి, ఫైనాన్షియల్ ప్లానింగ్ వేసుకోండి అనేది వీళ్ళకి సూచన. బిజినెస్ పీపుల్కి అయితే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ వీళ్ళకి ఏంటంటే ఆపర్చునిటీస్ బయట నుంచి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. మనకి తెలుసు కుంభానికి మనకి రాహు మూవ్ అవుతున్నారు ఇప్పుడు. కొంతవరకు హెల్త్ రీత్యా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఏంటంటే ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది ఇంక్రీస్ అవుతుంది, కానీ బిజినెస్ ఆపర్చునిటీస్ వస్తాయి, కానీ పనిలో చాలా శ్రమ పడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. వీళ్ళకి ట్రావెలింగ్ కూడా ఎక్కువ కనిపిస్తోంది. అలాగే ఏంటంటే వీళ్ళు తప్పక ఏంటి ఒక పుణ్య కార్యక్రమాల్లో, రిలీజియస్ కార్యక్రమాల్లో ఒక గురువు కింద వెళ్ళి అలాగే గురువుని ఫాలో అవుతూ అలాగా గురువు మీద అట్రాక్ట్ అవుతూ వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది. అంటే స్పిరిచువల్ ప్రోగ్రెస్ అంటున్నాను నేను. స్పిరిచువల్ ప్రోగ్రెస్ కూడా కొంచెం ఎక్కువ కనిపిస్తోంది. దాంపత్య జీవితంలో కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది ఉండదు. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కూడా అదే పరిస్థితి. లవ్ రిలేషన్షిప్లో మాత్రం కొంతవరకు ఎడబాటు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. కానీ ట్రావెలింగ్లో కూడా శ్రమ పడే ఛాన్సెస్ ఇందాక నేను చెప్పినట్టు అన్ని పేపర్స్ జాగ్రత్తగా పెట్టుకుని వీసా అవన్నీ ప్రాపర్గా పెట్టుకుని వెళ్ళడం అనేది మంచిది. కొన్ని ఆబ్స్టికల్స్ అనేవి కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే కొన్ని వస్తువులు పోయే ఛాన్సెస్ కూడా మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. వీళ్ళు కూడా తప్పక రెమెడియల్ మెషర్స్ అనేవి చేయాలి. శని కాళ్ళు పట్టుకోవడం అనేది వెరీ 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 ఇంపార్టెంట్. అంటే ఏం చేయాలి, శనికి మనం ప్రదక్షిణ ఒకటి కాకుండా మనం అంటే శని దానం ఇవ్వాలి. అంటే నల్ల నువ్వులు, ఒక నల్ల మేకు, నల్ల గొడుగు. అలాగే ఏంటంటే ఎప్పటికైనా నేను చెప్తూ ఉంటాను, శనివారం శనివారం ఇవ్వాలి. అలాగే నూనె కూడా పోయొచ్చు శని మీద. ఎప్పటికీ నేను చెప్పేది ఏంటంటే ఒక పన్నెండు మందికైనా చెప్పులు కొనిపెట్టమంట. అంటే ఏంటి, వృద్ధులకి కొనిపెట్టచ్చు, లేకపోతే వృద్ధాశ్రమంకి వెళ్ళి అన్నదానం చేయడం. ఇవన్నీ ఏంటంటే ఎవరికి తరగతిని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. ఒకళ్ళకైనా చేసినా దానం దానమే. మనం కలియుగంలో అన్నదానం కన్నా మించిన దానం లేదంటాం. సో తప్పక అన్నదానం అనేది అందరికీ కామన్. సో తప్పక అన్నదానం అనేది చేయండి. అండ్ ఆల్సో శనికి ప్రత్యేకంగా దానం ఇవ్వడం, అలాగే ప్రదక్షిణ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అండ్ శనివారం అది చేయని పక్షాన్ని తప్పక హనుమాన్ చాలీసా నిత్యం చదువుకోవడం. మనం ఎప్పుడు చాలామంది అడుగుతూ ఉంటారు డౌట్లు, ఒకసారా పదకొండు సార్లు, మీకు ఎంత ఓపిక ఉంటే అంత, ఒకసారి చేయగలిగితే ఒకసారి. సో అది వినండి, అది నిత్యం చేయడం అనేది ఇంపార్టెంట్ అక్కడ. సో నిత్యం చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే కొంతవరకు ఏల్నాట్స్ అని తొలగిపోయినప్పుడు తప్పక వీళ్ళకి ఆ పుష్ అనేది వస్తుంది, ముందుకెళ్ళడం అనేది సాగుతుంది. అండ్ ఆల్సో అవంతరాలు కూడా కొంతవరకు తగ్గుతాయి అన్నమాట.
Thank you so much ma'am. Thank you.